ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు జి. రమేష్, సీనియర్ శాస్త్రవేత్తగా ఏరువాక కేంద్రం నర్సరావుపేటలో పనిచేస్తున్నాను. ఈ రోజు మనం చర్చించుకున్న అంశం వచ్చేసరికి వర్మీ కంపోస్టు తయారీ. ఈ మధ్య కాలంలో చూసుకున్నట్లయితే నేల నాణ్యత కానివ్వండి, అలాగే భూసారం కానివ్వండి, చాలా వరకు తగ్గిపోతూ వస్తుంది. దానికి ప్రధాన కారణంగా చూసుకున్నట్లయితే దానిలో ఒకటి రసాయనిక ఎరువులు ఎక్కువ వాడుకోవడం ఒకటే. అందుకని అంటే ఈ పశువుల ఎరువు, సేంద్రియ ఎరువుల లభ్యత చాలా వరకు తక్కువగా ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో సేంద్రియ ఎరువు పొలానికి వాడుకున్నట్లయితే ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది. ఆ ఖర్చు తగ్గించుకోవాలంటే ఒకటే ఒకటి పరిష్కారం ఏంటంటే మన ఇంట్లోనూ అలాగే మన పెరట్లోను పొలాల దగ్గర మనం సేంద్రియ ఎరువు తయారు చేసుకోవడమే. ఎలా చేసుకోవాలంటే ఒకటే ఒకటి ఏంటంటే వానపాముల ఎరువు ఒకటి. దీనివల్ల ఏంటంటే పరిసరాల పరిశుభ్రత కానివ్వండి, అలాగే పర్యావరణం రక్షించుకోవడం కానివ్వండి, చాలా వరకు మనకు లాభాలే ఉంటాయి. ఒకప్పుడు మనం నేలలో చాలా వానపాములు దొరికేవి. రాను రాను అనేది వానపాముల సంఖ్య భూమిలో తగ్గిపోతూ వస్తుంది. దీనికి ప్రధానమైన కారణాలు మనం గమనించినట్లయితే ఒకటి సేంద్రియ ఎరువు వాడకాన్ని తగ్గించుకుంటూ వచ్చి రసాయనిక ఎరువులు వాడుతూ వస్తున్నారు కాబట్టి తద్వారా ఏమవుతుందంటే ఈ వానపాములు తినేదానికి ఆహారం దొరక్క చాలా వరకు వారి సంతతి అంతగా అంతరించిపోతూ వస్తుంది. వానపాములకి ఏంటంటే వెన్నెముక ఉండదు. దీంట్లో దాదాపు 3600 వరకు వానపాములు ప్రపంచవ్యాప్తంగా మనకు లభ్యమవుతున్నాయి. దాంట్లో ఏంటంటే మనం రెండు భాగాలుగా విభజించారు. ఒకటి బరోయింగ్ అంటే బొరియలు చేయు రకం అన్నమాట. ఇదేంటంటే నేలలో చాలా అడుగు భాగం వరకు వెళ్ళి నేలనంతా గుల్ల చేస్తూ వస్తుంది. మన దేశంలో అంతా కూడా ఎక్కువగా ఈ రకమే ఎక్కువగా లభ్యమవుతుంది. ఈ రకం వచ్చేసరికి ఒక 90% మట్టిని తింటుంది, ఒక 10% మాత్రమే సేంద్రియ కర్బనం తింటూ వస్తుంది. దాని నుంచి వచ్చే సేంద్రియ ఎరువు మనం పంటకు వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇలాంటి బరోయింగ్ వానపాములు ఏమంటే వానపాములు ఎరువు తయారు చేసేయడానికి ఉపయోగపడవు. ఎందుకంటే మనం ఈ తొట్టిలో మనం వానపాములు వేసినప్పుడు ఏంటంటే భూమి లోపల పొరలోకి వెళ్ళిపోతాయి. తద్వారా ఏమవుతుందంటే వానపాము తొందరగా తయారవ్వదు మనకు. సో పైన వేసిన ఏదైనా చెత్త అంతా కూడా అలాగే ఉండిపోతుంది, ఎరువుగా తయారయ్యేదానికి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఈ వానపాములు ఏంటంటే నీటి ఎద్దడిని కూడా బాగా తట్టుకుంటాయి. కాకపోతే ఏంటంటే మనకు ఈ వానపాముల ఎరువు మాత్రం తయారీకి పనికిరావు అనమాట. దీంట్లో రకాలు చూసుకున్నట్టే పెరిటిమా ఎలాంగేటా అనేది ఒకటి ప్రధాన రకంగా చెప్పుకోవచ్చు. అలాగే రెండో రకం చూసుకుంటే నాన్ బరోయింగ్ అంటారు, అంటే బొరియలు చేయు రకం అనమాట. ఈ భూమి లోపల పొరల్లోకి ఈ రకము చాలా వరకు పై పొరల్లోనే ఉంటుంది, లోపలికి వెళ్ళదనమాట. ఇదేంటంటే 90% వరకు వ్యర్థ పదార్థాలను తింటుంది, 10% మాత్రమే మట్టిని తినేస్తూ బతుకుతూ ఉంటుంది. దాని నుంచి వచ్చే సేంద్రియ ఎరువు మనకు ఎరువుగా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ వానపాముల నుంచి వచ్చే ఎరువుల్లో చాలా వరకు నత్రజని, భాస్వరం, పొటాషియంతో పాటు అలాగే సూక్ష్మ పోషకాలు కూడా లభ్యత ఉంటుంది. అంతేకాకుండా ఈ నాన్ బరోయింగ్ టైప్కి వచ్చేసరికి ఈ సంతానోత్పత్తి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే గుడ్లు పెట్టే శక్తి ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్క గుడ్లో దాదాపు 4 నుంచి 5 వానపాములు బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అంటే భూమి లోపల పొరలకి చొచ్చుకోకుండా పై పైనే తిరిగే వానపాములు అంటారు. ఈ రకాలు వానపాము ఎరువు తయారీకి చాలా అనువైనగా మనం చెప్పుకోవచ్చు. దీంట్లో వచ్చేసరికి ఐసీనియా పొటోడియా అనేది ఎక్సలెంట్ రకం అండి. ఇది జనరల్గా ఎక్కడైనా వానపాములు ఎరువులు తయారు చేస్తున్నారో ఆ ప్రాంతాలంతా కూడా ఇదే రకం వాడుతూ వస్తారు అన్నమాట. తర్వాత మనం ఈ ఫోటోలో చూసినట్టు ఇదే ఐసీనియా. ఈ రెండు రకాలు మనకు అంటే ఈ పై పై పొరల్లోనే తిరుగుతూ ఉంటాయి, భూమి లోపల పొరలోకి వెళ్ళవు. తద్వారా పై పై పొరలో తిరిగినప్పుడు ఏంటంటే మనము ఏదైతే చెత్త అంతా వేస్తున్నామో అదంతా కూడా బాగా కుళ్ళబెట్టి ఎరువుగా మార్చడానికి ఈ వానపాములు చాలా వరకు ఉపయోగపడుతుంటాయి. తర్వాత ఈ వానపాములు ఉపయోగించి సేంద్రియ వ్యర్థ పదార్థాలు సద్వినియోగం ఎలా చేసుకోవాలి? జనరల్గా ఏంటంటే ఈ వానపాములతో సంతతిని అభివృద్ధి చెందేదాన్ని వర్మీ కల్చర్ అంటారు. కొద్దిమంది ఏంటంటే వాటి ప్రొడక్షన్ తయారు చేస్తూ వస్తూ కిలోల చొప్పున అమ్ముతూ వస్తుంటారు. వాటి నుంచి విసర్జించే పదార్థాలను మనకు వర్మీ కాస్టింగ్స్ అంటారు. ఇదే మనకు వానపాముల ఎరువుగా మనం చెప్పుకుంటూ వస్తాం. చిన్న చిన్న పిల్లెట్స్ లాగా ఉంటాయి ఇవన్నీ కూడా. వానపాముల ఎరువు చూసినట్లయితే మనకు కడుపులోకి వెళ్ళిన తర్వాత మంచి ఎరువుగా తయారయ్యి బయటకు వస్తుంది. అంతా కూడా చెత్త అంతా తినేసిన తర్వాత అంతా కూడా ఇది మనం వర్మీ కాస్టింగ్స్ అంటుంటాం. పంటకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎందుకంటే మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయి, అలాగే సేంద్రియ కర్బనము ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఏంటంటే పంటకు కూడా బాగా పెరిగి మంచి దిగుబడులు పొందేదానికి అవకాశం ఉంటుంది. అంటే వానపాముల ఎరువును ఏంటంటే జనరల్గా ఎలాంటి ఉపయోగపడిన పండ్లు కానీ, ఆకుకూరలు కానీ, చెత్త కానీ, కొబ్బరి పీచు కానీ, పశువుల ఎరువు కానీ వీటన్నిటిని ఆహారంగా తీసుకుంటాయి. ఇవన్నీ కూడా తొట్లలో వేసి మనం ఎరువుగా తయారు చేస్తుంటాము. దీని ద్వారా ఏంటంటే కాలుష్యం నివారణకు కూడా మనకు తోడ్పడుతుంది. లోపలికి కడుపులోకి వెళ్ళిన తర్వాత అవి విసర్జించడం వల్ల ఆ పోషకాలు చాలా మినరల్స్ కానివ్వండి, అలాగే ఎంజైమ్స్ కానీ ఉండడం వల్ల ఈ వర్మీ కంపోస్ట్ విలువ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే ఎక్కువ రేటు మార్కెట్లో చూస్తుంటే పశువుల ఎరువు కంటే వర్మీ కంపోస్ట్ ఎరువు ఎక్కువగా ఉంటుంది. వానపాముల ఎరువు వాడుకోవడం వల్ల ఏంటంటే నేలంతా బాగా గుల్లవారిపోతుంది. ఈ గుల్లవారిపోయినప్పుడు ఏమవుతుందంటే వర్షం పడినప్పుడు లోపలికి నీరు వెళ్ళిపోవడం కానివ్వండి, తద్వారా నీటిని నిలబెట్టుకునే శక్తి భూమికి రావడం కానివ్వండి, ఇలాంటివన్నీ బాగా ఉపయోగాలు ఉంటాయి మనకి. సో అందుకని అంటే మరి వానపాముల ఎరువుల్లో ఉన్న పోషకాలు గమనించినట్లయితే ఒకటి సేంద్రియ పదార్థం చూస్తే 12.5% సేంద్రియ పదార్థం ఉంటుంది, అంటే ఎక్కువ సేంద్రియ పదార్థం ఉంటుంది. దీని ద్వారా ఏంటంటే భూమి లోపల సూక్ష్మజీవుల సంఖ్య బాగా అభివృద్ధి చెందుతాయి. తద్వారా ఏమవుతుందంటే మనకు భూమి లోపల కొన్ని లభ్యం కాని పోషకాలు కూడా ఈ సూక్ష్మజీవుల సంఖ్య వల్ల ఏంటంటే మొక్కకు అందుబాటులోకి రావడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే నత్రజని చూసుకున్నట్టే మనకు దాదాపు 0.2% వరకు ఉంటుంది, దానికి అవకాశం ఉంటుంది. అలాగే ఫాస్ఫరస్ కూడా మనకు మొక్కకు వేరే వస్తువు బాగా అభివృద్ధి చెందడానికి కావాలి, ఇది కూడా మనకు 0.5% వరకు ఉంటుంది. పొటాష్ కూడా 0.8% ఉంటుంది. దీంతో పాటు మనకు సూక్ష్మ పోషకాలైనా కూడా ఈ కాల్షియం కానివ్వండి, మెగ్నీషియం కానివ్వండి, ఐరన్ కానివ్వండి, ఇవన్నీ కూడా లభ్యత ఈ వానపాముల ఎరువుల్లో ఉంటుంది. వానపాముల ఎరువుల్లో వాడుకోదగ్గ పదార్థాలు చూసినట్లయితే మన పరిసర ప్రాంతాల్లో, మన సరౌండింగ్ హౌస్ సరౌండింగ్స్లో కానివ్వండి, మన పంట పొలాల సరౌండింగ్స్లో కానీ ఏది ఉన్నా కూడా, అంటే పంట వ్యర్థాలు కానివ్వండి, పశువుల ఎరువు, కూరగాయల వ్యర్థాలు, అడవిలో దొరికే ఏదైనా చెత్త చెదారం కానీ ఇవన్నీ కూడా మనం వానపాముల ఎరువుగా తయారు చేసుకోవడానికి అనువైన పదార్థాలుగా చెప్పుకోవచ్చు. పశువుల ఎరువు అని చెప్తున్నారు. పశువుల ఎరువు ఎందుకు వాడుకోమని చెప్తుంటామంటే పశువుల ఎరువులు జనరల్గా చూస్తే నత్రజని, భాస్వరం, పొటాష్ మాత్రమే చాలా తక్కువ మోతాదులో ఉంటుంది, మొక్కకు అందుబాటులో ఉంటుంది. అలాగే వానపాముల తయారీ విధానంలో రెండు రకాలు ఉంటాయి. అంటే కమర్షియల్గా చేసుకోవచ్చు, స్మాల్ స్కేల్ వర్మీ కంపోస్ట్ అంటాం కొన్ని. అంటే ఇదేంటంటే 5 నుంచి 10 టన్నుల వరకు, అంటే జనరల్గా మన ఇంటి దగ్గర కానీ పొలాల దగ్గర కానీ తయారు చేసుకునే పద్ధతిని మనం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్గా చెప్తుంటాము. అలాగే లార్జ్ స్కేల్ వర్మీ కంపోస్టింగ్ అంటాము. అంటే దాదాపు చూస్తే 50 టన్నుల నుంచి 100 టన్నుల వరకు తయారు చేస్తున్నారు. అంటే కమర్షియల్గా తయారు చేస్తున్నారు కొద్దిమంది. అంటే ఎక్కడన్నా సిటీస్లో కానీ ఎక్కడంతా కూడా చెత్త అంతా తయారు చేసి తీసుకొచ్చేసి వర్మీ కంపోస్ట్గా తయారు చేస్తుంటారు కొన్ని ప్రాంతాల్లో. దాన్ని మన లార్జ్ స్కేల్గా వర్మీ కంపోస్టింగ్ అంటారు. ఇది వర్మీ కంపోస్ట్ తయారీ విధానంలో ఉన్న రకాలు. అలాగే తయారీ పద్ధతులు 4 రకాల పద్ధతులు ఉన్నాయి దీంట్లో. మనం ఎలా అంటే అలా చేస్తే మనం ఎరువుగా తయారవ్వదు వానపాము కూడా. దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. దాంట్లో మొదటిగా సింపుల్గా మనం చేసుకోదగ్గ పద్ధతి ఏంటంటే మన ఇంటి దగ్గర కానివ్వండి, అలాగే పొలాల దగ్గర తయారు చేసుకునే విధానం అంటే నేల మీద బెడ్ పద్ధతి అంటాం. వానపాముల ఎరువును నేల మీద తయారు చేస్తారు. చిన్న చిన్న కుప్పలుగా వేస్తారు. అంటే నేల మీద ఒక 6 అడుగుల పొడవు, అలాగే 2 అడుగుల వెడల్పు, 1 అడుగు ఎత్తు దూరంలో మన పరిసర ప్రాంతాల్లో ఉన్న చెత్త చెదారం కానివ్వండి, అలాగే కూరగాయలు వ్యర్థాలు కానివ్వండి, అలాగే పశువుల ఎరువు కానివ్వండి, ఈ కొలత పద్ధతి నేల మీద వేసి దాని మీద వానపాములు వదిలే పద్ధతిని మనము బెడ్ పద్ధతి అంటాం. రెండో పద్ధతి వచ్చేసరికి పిట్ పద్ధతి అంటాం. ఈ వానపాముల ఎరువును ఒక సిమెంట్ తొట్టుల్లాగా తయారు చేస్తుంటారు. ఇది పిట్ పద్ధతి. ఇది కొంచెము కంపేరిటివ్గా మనం బెడ్ పద్ధతి చూస్తే కొంచెం రేట్ ఎక్కువ కాస్ట్లీగా ఉంటుంది. బెడ్ మనం సిమెంట్ తొట్టులు తయారు చేసుకోవడానికి ఒక ఖర్చు అవుతుంది, అంతేకంత అంతకు మించి తప్ప వేరే తేడా ఏమి ఉండదు. కానీ ఇది పద్ధతి అంటే పర్మనెంట్గా ఉంటుంది. ఇది మనకు చాలా పర్మనెంట్గా ఉంటుంది. మంటల వ్యర్థాలు కానివ్వండి, అలాగే ఇంట్లో ఉండే వ్యర్థాలు కానివ్వండి, అవన్నీ కూడా తొట్లలో వేసి ఒక వారం ఒక నెల దాకా కుళ్ళు పెట్టిన తర్వాత మనం ఈ వానపాములు వదిలినట్టయితే వానపాములు ఎరువుగా తయారడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సిమెంట్ తొట్లు వ్యర్థాలు ఏంటంటే కొద్దిగా నింపిన తర్వాత గోనె సంచులు వేసేసి నీళ్ళు చల్లుతూ ఉండాలి. సో ఇది పిట్ పద్ధతి అంటాము. ఈ కొలతలు వచ్చేసరికి 5 అడుగులు పొడవు ఉండాలి, 2.5 అడుగుల వెడల్పు ఉండాలి, 2 అడుగుల ఎత్తు ఉండాలి. ఈ పద్ధతి అవలంబించుకున్నట్లయితే మనకు పర్మనెంట్ గా ఉంటుంది. అలాగే వానపాములు ఎరువు కూడా మంచిగా తయారవుతాయి. వానపాములకు కొన్ని చీమల బెడద ఎక్కువగా ఉంటుంది. ఆ చీమల బెడద కానివ్వండి, ఇవన్నీ కూడా మనం నివారించుకోవడానికి అనువైనగా పిట్ పద్ధతి చెప్పుకోవచ్చు. మూడో పద్ధతి అంటే రింగ్ పద్ధతి. ఇది సింపుల్ పద్ధతి. చిన్న చిన్న మన ఇంటి దగ్గర, ఇంటి పెరట్లో కానివ్వండి, ఎక్కడన్నా హౌస్ సరౌండింగ్స్ లో కానీ, ఇంటి దగ్గర ఏదైనా కుండ్లి ఉండి పూల మొక్కలు ఉండి వానపాములు ఎరువు తయారు చేసుకునే వాళ్ళకి చాలా అనువైనగా చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలం చూస్తే మన సిమెంట్ రింగ్స్ అన్ని కూడా ట్యాంక్స్ వాడుతుంటారు. ఇవన్నీ కూడా ఈ సిమెంట్ రింగ్స్ తెచ్చుకొని దాంట్లో మనం వ్యర్థాలు నింపుకొని వానపాములు వదిలితే వానపాములు ఎరువు తయారవుతుంది. ఇదేంటంటే 3 అడుగుల డయామీటర్ ఉంటుంది, 1 అడుగు ఎత్తు ఉంటుంది. ఒక అర పెట్టుకోవచ్చు, లేదా 2 పెట్టుకొని మనం కూడా వానపాముల ఎరువులు తయారు చేసుకోవచ్చు. ఇది ఒక మూడో పద్ధతి. నాలుగో పద్ధతి వచ్చేసరికి ఓపెన్ పద్ధతి. ఇది చాలా వరకు కమర్షియల్గా చేసే ప్రాంతాల్లో అంతా కూడా ఓపెన్ పద్ధతి అంటారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈ పద్ధతులు అవలంబించేటప్పుడు ఆ పైన అంతా కూడా షేడ్ ఉండాలి. అంటే పైన ఏదైనా తాటాకులతో కానివ్వండి, లేదా కొబ్బరి మట్టలతో కానీ నీడొచ్చే విధంగా మనం చూసుకోవాలి. అంటే ఓపెన్గా వదిలేస్తే ఏమవుతుందంటే ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు వానపాములు చనిపోయేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని ఏంటంటే ఓపెన్ పద్ధతుల్లో కొద్దిగా ఎక్కడైతే నీడ ఎక్కువ ఉంటుందో ఆ ప్రాంతాలకు అనువైనదిగా చెప్పుకోవచ్చు. ఇది కమర్షియల్గా తయారు చేసే వాళ్ళంతా కూడా ఇలాగా చేస్తున్నారు. చాలా లో కాస్ట్ టెక్నాలజీ అంతా కూడా. షెడ్లు వేసి అన్నీ కూడా కొంచెం ఖర్చు ఎక్కువైనది. కానీ ఇక్కడ కొబ్బరి మట్టలతో కానివ్వండి, తాటాకులతో కానీ మనం కొంచెం పందిరిలాగా వేసుకొని తయారు చేసుకొని మనం వేసుకోగలిగితే ఇది కూడా మంచి పద్ధతే. ఇది కూడా పొడవు వచ్చేసరికి 5 అడుగులు ఉంటుంది. 5 అడుగులు పెట్టుకోవాలి. వెడల్పు 2 అడుగులు పెట్టుకోవాల్సి వస్తుంది. అలాగే ఎత్తు వచ్చేసరికి 1 అడుగు. ఈ కొలత ప్రకారం మనం చేసుకొని మనం వానపాము ఎరువును తయారు చేసుకోవచ్చు. ఇది కమర్షియల్గా చాలా ఉపయోగంగా ఉంటుంది లో కాస్ట్ టెక్నాలజీలో. ఇప్పుడు దాకా మనం అంతా కూడా ఈ వర్మీ కంపోస్ట్ తయారు చేసే విధానంలో బెడ్ పద్ధతి కానివ్వండి, పిట్ పద్ధతి కానివ్వండి, రింగ్ పద్ధతి కానివ్వండి, ఓపెన్ పద్ధతులు కానీ అవలంబించుకోవచ్చు. దాంతోపాటు ఎలాంటి వార్మ్ అంటే మా నాన్ బొరియర్స్ అంటే మా లోపల భూమి లోపల పొరలకు వెళ్ళని నా వానపామ్స్ ఎంపిక చేసుకొని తయారు చేసుకొని మనం వానపాము తయారు చేసుకోవచ్చు. అలాగే బెడ్ మెటీరియల్ తయారు చేసుకునే విధానంలో దానికి కొబ్బరి పీచు కానీ చెరుకు పిప్పి కానీ వాడుకోవాలి. దానిపైన చెత్త చెదారం అంతా వేసి దాని మీద మనం వానపాములు వదిలినట్లయితే మనకు మంచి వానపాములు ఉన్న ఎరువు తయారయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.